చేస్తూ మళ్ళీ ఇవాళ వాళ్ళు కూడా బంద్లో పాల్గొని మేం మద్దతు ఇస్తున్నామని మాట్లాడుతున్నారు. చాలా దౌర్భాగ్యం అది. ఎందుకంటే గతంలో చూసినాం, గతంలో ఏం జరిగిందనేది చూసినాం. ఇవాళ మేము ఎక్కడి వరకు తీసుకుపోయి గవర్నర్ గారి చేతిలో పెట్టినాం. పార్లమెంట్ లో చట్టం చేయవలసిన బాధ్యత ఎవరిది? గవర్నర్ది అప్రూవల్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఇదే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా గతంలో ఏమేం చేసిండ్రు, ఏ రిజర్వేషన్ ట్వంటీ త్రీ పర్సెంట్ పట్టుకొచ్చి ఎక్కడ ఒప్పుకున్నారు, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి వీటన్నిటిని కూడా ప్రజలు గమనిస్తున్నారని భావిస్తున్నాం. ఎందుకంటే రేపు రాబోయే రోజులలో congress పార్టీ ఎంతటికైనా దీని గురించి పోరాటం చేయటానికి ముందు వరుసలో ఉంటుందనటానికి ఎటువంటి అనుమానం లేదు. కానీ దీనికి రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా సహకరించవలసిన బాధ్యత ఉన్నది. మరి మీ నాయకులు, మీ నాయకత్వం ఒప్పుకోకపోయినా వాళ్ళ చెవులు మెడలు ఇరిచైనా కార్యకర్తలు ముందుండి దీన్ని ఒప్పించే ప్రయత్నం చేయాలని చెప్పి మన.